హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ మోతీచూర్ లడ్డు అండి. చాలా కలర్ఫుల్గా స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అంత టేస్టీగా మనం ఇలాగా మోతీచూర్ లడ్డు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. శనగపప్పు గారెలతో ఇలా మోతీచూర్ లడ్డు మనం చాలా సింపుల్గా చాలా తొందరగా తయారు చేసుకోవచ్చు. రెసిపీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఓకే, మనం ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్గా ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది. మనం స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే నేను శనగపప్పు తీసుకున్నానండి. ఒక గ్లాస్తో కరెక్ట్గా కొలత తీసుకొని శనగపప్పు నేను ఒక 6-7 గంటలు అయితే నానబెట్టుకున్నాను. చూడండి, ఇదే గ్లాస్తో నేను గ్లాసు శనగపప్పు అయితే నానబెట్టాను. ఒక 6-7 గంటలు అవుతుందండి. పప్పు బాగా నానబెట్టుకొని ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. పప్పు అనేది ఇలా నానాలి. బాగా 2-3 సార్లు బాగా కడుక్కొని చూడండి, 2-3 సార్లు అయితే నేను బాగా కడిగేసుకున్నాను శనగపప్పుని. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసుకోవాలి. వాటర్ అనేది వేసుకోకుండా ఓన్లీ మనం శనగపప్పును మాత్రమే వేసుకోవాలండి. శనగపప్పును వేసుకొని మనం గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. నీరు అది పోయకుండా మనకు వడలకి వేసుకుంటాం కదండి, అంతకంటే గట్టిగానే మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీలో కూడా సగానికి పప్పు వేసుకొని చూడండి, పప్పు అనేది ఇలాగా మనం పలసిచ్చుకుంటా మిక్సీ వేసి ఆపుతా వేసి ఆపుతా మనం ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. అలా అయితే మనకి పేస్ట్గా కాకుండా కొంచెం గట్టిగా రవ్వలాగా అయితే ఉంటుంది, పలుకు పలుకుగా ఉంటుంది అనమాట. ఇలా చేసుకుంటే మరి బాగా మెత్తగా పేస్ట్లు అయితే చేయకూడదు. అలా అయితే మనకి రవ్వల బూందీలో అయితే రాదు. చూడండి, అలాగే మొత్తం ఇలా చేసుకోవాలి. మొత్తం కూడా ఈ పప్పు చూడండి, మనకి ఇలాగ వడలా గట్టిగా వడలకి తయారు చేసుకోవాలి. అక్కడక్కడ మనం శనగపప్పు ఉన్నా సరే పర్లేదు, కానీ గట్టిగా మాత్రం మనం ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు అనేది ఎక్కడ పోయకూడదు. నీళ్ళు పోయకుండానే మనం ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మిగతా పప్పు కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి పప్పు వేసారంటే మనకి గట్టిగా అయితే నలగదు. చూడండి, మొత్తం నేనైతే ఇలాగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. మనం ఆయిల్ అయితే మాత్రం లో టు మీడియంలోనే మనం వేయించుకోవాలి ఈ వడలు. ఆయిల్ కూడా మనకి ఎక్కువగా అయితే మరగకూడదు, మీడియంలోనే ఉండాలి ఆయిల్ కూడా. ఇప్పుడు వీటిని మనం పలచగా ఇలా పలచగా మనం వడలా అయితే చేసుకోవాలి చేతిలోని. మరీ పలచగా చేసుకున్నారంటే విరిగిపోతాయి. మీకు అనుగుణంగా ఉండేలాగా ఇలా వీలైనంత వరకు కూడా ఇలా చేతుల్లోని వడల్లా వేసుకొని ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి. లో టు మీడియంలోనే ఉండాలి. లో మంటలో ఉన్నా పర్లేదు, కానీ హై మంటలో అయితే పెట్టకండి. ఎందుకంటే మనకి గారెలు అయితే వేయకుండా పైన అయితే కలర్ అయితే వచ్చేద్ది, మనకి పచ్చిదనంగా ఉండిపోద్ది శనగపప్పు. కాబట్టి ఇలా లో మంటలోనే ఇలా వేయించుకోవాలి. ఇలా గారెలు వేసుకొని లో మంటలోనే మనం ఇలా వేగనివ్వాలి.
ఇలా మళ్ళీగా అటు ఇటు కూడా మళ్ళీగా మనం వేగిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. చుట్టూ కూడా రెండు వైపులు కూడా మనకి బాగా వేగిన తర్వాత తీసుకోవాలి. ఇలా లో మంటలో పెట్టినప్పుడు మనకి ఎక్కడ శనగపప్పు వాసన అనేది, పచ్చి వాసన అనేది లేకుండా బాగా వేగుతాయి. ఆ స్మెల్ అనేది మనకి ఉండదు. కాబట్టి ఇలా వేయించుకోవాలి. దలసరిగా వేయించుకున్నారంటే మధ్యలో మనకి వేగకుండా ఆ స్మెల్ అనేది ఉంటుంది. ఇది బూందీ కాదు, మనం గారెలో వేయించుకుంటున్నాం కాబట్టి కొంచెం ఇలాగ మనం ఇలా వేయించుకోవాలి లైట్గా. చూడండి, ఇలా మనకి ఇలా వేగిన తర్వాత అటు ఇటు కూడా బాగా వేగిన తర్వాత మనం ఇలా తీసేసుకోవచ్చు. మనకి ఇలా వేగాలి, కనబడుతుంది కదండి. ఇలా వేగాలి, మరీ ఎర్రగా వేయించేసుకోకండి, ఇలా వేగితే సరిపోద్ది. అలాగే మిగతా పప్పు అంతా కూడా ఇలాగే గారెలాగా వేయించేసుకోవాలి. లో టు మీడియంలోనే మంట అనేది చూసుకొని బాగా దోరగా వేయించుకోండి. ఇప్పుడు అన్ని గారెలు కూడా ఇలా వేయించేసుకొని ఇలా తీసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు గారెలు మనకి అయిపోయాయి కదా. ఇందులోనే మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేస్తే వడలు అయితే రెడీ అయిపోయినట్టు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో మనకి. ఇప్పుడు వీటిని బాగా చల్లారిన తర్వాత ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద చేసుకోండి. వేడి మీద కాదు, చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇలా ముక్కల కింద చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. వేడి మీద కానీ వేసామంటే మనకి మరీ గుండ పిండిలా కూడా అయిపోద్ది. కాబట్టి మనం ఇలా చల్లారిన తర్వాత వేసుకుంటేనే మనకి రవ్వ రవ్వలాగా అనేది వస్తుంది. మిక్సీ సగానికి వేసుకోండి, ఫుల్గా కాకుండా సగానికి సగం వేసుకొని ఇందాకే మనం ఎలా పలసించుకుంటూ చేసామో మిక్సీ ఆపుతా వేసి ఆపి వేసి ఎలా అయితే చేసామో అలాగే చేయండి. చూడండి, అలా చేస్తే మనకు చాలా తొందరగా ఇలాగ రవ్వలు అయితే తయారైపోద్ది. చూడండి ఎలా ఉందో, మనకి సన్నటి బూందీలా ఉంది కదా రవ్వలాగా. ఇలా అయితే మనకి తయారైపోద్ది. ఇప్పుడు బౌల్లో వేసుకోండి. అలాగే మిగతాదంతా కూడా ఇలాగే చేసుకోవాలి మనం. మిగతా ప్రాసెస్ అంతా ఇలాగే చేసుకోవాలి. చూడండి, మనకైతే రవ్వ అయితే తయారైపోయింది. ఇప్పుడు నేను పెనం అయితే పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెయ్యిలోని మనం ఇందాక పక్కన పెట్టుకున్న రవ్వనైతే వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల రవ్వ అనేది మనకి చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఈ లడ్డూలు చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే మనకి రవ్వ రవ్వలాగా అంటే మనకి సన్నటి బూందీలాగా మనకి బయటకు అయితే కనబడుతుంది. రవ్వ విడివిడిగా మనకి కనబడుతుంది. ఇలా బాగా వేయించుకోవడం వల్ల అలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా లైట్గా, మరీ ఎక్కువగా కాదు, ఒక 5 మినిట్స్ ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుంది. మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా వేయించుకోవడం వల్ల ఎక్కడ కూడా మనకి శనగపప్పు వాసన అనేది ఎక్కడ కూడా ఉండదు. చూడండి, రవ్వలాగా ఇలా మనకి కనబడాలి. ఇలా కనబడుతుంది అనమాట వేయించుకున్నప్పుడు. ఇలాగ సన్నటి బూందీలాగా మనకి ఇలా కనబడుతుంది ఇలా వేయించుకోవడం వల్ల. ఓకేనండి, ఇప్పుడు మనకి ఇదైతే అయిపోయింది కాబట్టి తీసి పెనవలోది రవ్వ తీసి ఏదైనా బౌల్లో వేసేసుకోండి. ఇదే పెనవలోని మనం పాకం కూడా పట్టేసుకోవచ్చు.
రవ్వ చూడండి ఎంత బాగా కనబడుతుందో, సేమ్ సన్నటి బూందీలా కనబడుతుంది కదా మనకి. ఇప్పుడు ఇదంతా కూడా బౌల్లో వేసేసుకొని మనం పాకానికి అయితే రెడీ చేసుకుందాము. నేను గ్లాసు శనగపప్పు తీసుకున్నాను కదా, అదే గ్లాస్కి గ్లాసు పావు అయితే పంచదార అయితే వేసుకున్నాను. గ్లాసు పావు కంపల్సరీగా పడుతుందండి. దానికి నేను ఒక ముప్పావు గ్లాసు లేకపోతే గ్లాసు నీళ్ళన్నా పోసుకోండి. గ్లాసు పంచదారకి గ్లాసు పావు పంచదారకి గ్లాసు నీళ్ళు అయితే వేసుకోవాలి. అలాగే ఫుడ్ కలర్ అండి, ఒక నేను రెడ్ కలరు అలాగే ఎల్లో కలరు ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఈ రెండు కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి. మనకు ఆ కలర్ ఉంటేనే మోతీచూర్ లడ్డు మంచి కలర్ఫుల్గా కనబడుతుంది. అలాగే కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకున్నాను. మనకి పాకం రావాల్సిన పని అయితే ఏముండదండి. జస్ట్ ఇలా రెండు చేతులకి రెండు వేలకి అంటుకుంటే సరిపోద్ది పాకం మనకి. మరి మీరు పాకం కానీ పట్టించారంటే మనకి అందులో రవ్వ అయితే ఉడకదు. కాబట్టి పాకం అనేది రాకుండా జస్ట్ ఇలా మన చేతికి ఇలా అంటుకుందంటే చాలు, మనకి మనకి సరిపోద్ది. ఇలా మన రెండు చేతులకి ఇలా కొంచెం అంటుకుంటే సరిపోద్దండి పాకం. మనం వెంటనే ఇప్పుడు రవ్వ ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. కంపల్సరీగా మనకి ఈ రవ్వ అనేది ఈ పాకంలో ఉడికితేనే మనకి బాగుంటుంది. ఇది మనకి సన్నటి బూందీ కాదు, మనం రవ్వతో తయారు చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా పాకంలో ఉడికితేనే మనకి చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి పాకం రాకుండానే ముందుగా చూసుకోవాలి. చేతికి ఇలా అంటుకుంటే చాలు, వెంటనే మనం ఈ మొత్తం కూడా ఇందులో వేసేసుకొని ఇలా ఉడికించుకోవాలండి. మంట అనేది స్లిమ్ మంటలో పెట్టుకోండి. స్లిమ్ మంటలో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. ఇలా మళ్ళీగా దగ్గరికి ఇలా ముద్దలా ఈ వరకు కూడా చిన్న మంట పెట్టుకొని ఉడికించుకోండి. మనకి అణువణువు కూడా మంచి జ్యూసీగా బాగా ఉడుకుతుంది, మంచి జ్యూసీగా కూడా ఉంటాయి లడ్డూలు. కరెక్ట్గా మనం తీసుకున్న గ్లాస్ శనగపప్పుకి గ్లాసు పావు కానీ గ్లాసున్నర కానీ పంచదార కంపల్సరీగా పడుతుందండి. మన పిండి కాదు కొలవడు, ఇది మన శనగపప్పు కాబట్టి పంచదార ఎక్కువ పడుతుంది. అలాగే నేను ఈ టైంలోనే వాటర్ మిలోన్ స్వీట్స్ అయితే వేసుకున్నాను. పుచ్చకాయ విత్తనాలు ఉంటాయి కదండి, అవి అయితే వేసుకున్నాను. వాటర్ మిలోన్ స్వీట్స్ ఇవి బాగుంటాయి ఇందులోకి. ఇప్పుడు ఇవి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని దగ్గర వరకు ఇలా ఉడికించుకోవాలి. శనగపిండికి అయితే ఒక్కలు ఉంటుంది, అలాగే శనగపప్పుకి అయితే పంచదార ఒక్కలు ఉంటుందండి. శనగపిండి అయితే సరిసమానంగా వేసుకోవచ్చు, కానీ శనగపప్పు కాడికి మనకి శనగపప్పు గ్లాస్ అయితే గ్లాసున్నర పంచదార కానీ 2 గ్లాసులు కానీ పంచదార అయితే పడుతుంది. కాబట్టి ఇందులో చూసుకొని మనం కరెక్ట్గా గ్లాస్ శనగపప్పుకి గ్లాసు పావు కానీ గ్లాసున్నర కానీ పంచదార అయితే వేసుకోండి. చూడండి దగ్గరగా అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఇలా ప్లేట్ అయితే మూత పెట్టాను. ఆవిరి అనేది పైకి పోకుండా మూత అయితే పెట్టేసుకున్నారంటే ఆ ఆవిరికి ఇంకా మనకి బాగా ఉడుకుతుంది. మనకి ఈ మొత్తం కూడా ఈ ఆవిరికి బాగా ఉడుకుతుంది. నేనైతే ఒక 20 నిమిషాలు అయితే పక్కన పెట్టేశాను. ఈ ఆవిరికి బాగా ఉడికితేనే మనకి ఎక్కడ నూకలా కూడా ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకొని ఇలాగ ఉండలు అయితే చేసుకోవచ్చు. నెయ్యి చేసి చేసుకొని ఉండలు చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా అయినా పర్లేదు. చాలా సింపుల్గా లడ్డు అయితే మనకి తయారైపోద్ది.
చూడండి, లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా తయారైపోయిందో. చాలా బాగుంటుందండి, చాలా జ్యూసీగా ఉంటుంది. నేను చెప్పిన ప్రకారం చేశారంటే చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు ఈ లడ్డూలు చేసుకోవడానికి. చూడండి, లడ్డు అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను చెప్పిన ప్రకారం పంచదార కానీ అలాగే నేను చేసే విధానం కానీ కంపల్సరీగా ఫాలో అయ్యారంటే ఈ మోతీచూర్ లడ్డు చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాగే మొత్తం లడ్డూలన్నీ కూడా ఇలా చేసుకొని, నేనైతే సిల్వర్ పేపర్ నా దగ్గర ఉంది కాబట్టి చిన్న చిన్నది నేనైతే పైన అయితే కొంచెం ఇలాగా అలంకరించుకున్నాను, లుక్గా బాగుంటుందని. చూడండి, మనకైతే మోతీచూర్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగున్నాయి కదండి. సేమ్ మన స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో ఆ విధంగా ఉన్నాయి కదా. చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మోతీచూర్ లడ్డు మనం చేసిన గ్లాస్ శనగపప్పుకి మనకి ఈ లడ్డూలు అయితే అయ్యాయి. మీకు ఒక లడ్డు కూడా విరిచి చూపిస్తాను లోపల ఎంత జ్యూసీగా ఉన్నాయో. ఇందులో మనం వాటర్ మెలూన్ స్వీట్స్ కానీ జీడిపప్పు అవి అయితే ఇంకా అవన్నీ వేసుకోవాల్సిన పని అయితే ఉండదు. ఈ వంగ వేసుకుంటే మనకు సరిపోతాయి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. లడ్డు చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. లోపల కూడా చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. మరి మీకు ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందండి. చూడండి, నేనైతే విరిచి కూడా చూపిస్తున్నాను లోపల మనకి ఎంత జ్యూసీగా ఉందో లడ్డు. చాలా పర్ఫెక్ట్గా ఉంది కదండి, చాలా బాగుంది కదా. మనకి నోరు ఊరుతుంది కదా, అంత బాగుంది కదండి. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మరి ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. మీకంటే ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. చాలా సింపుల్ ప్రాసెస్, కంపల్సరీగా ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా వస్తుంది. చాలా ఫాస్ట్గా మనం తయారు చేసుకోవచ్చు. Okay friends, bye.